ప్రస్తుతం అంతా మాట్లాడడానికి ప్రజాకోర్టు మీడియా అధినేత mekala bhanu గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మీరు ఒక మీడియా ఛానల్ ఒక మీడియా ఛానల్ అధినేత అయ్యుండి కూడా మీ పైన vasantha krishna prasad పన్నెండు కేసులు పెట్టారని తెలుస్తుంది. ఎందుకు పన్నెండు కేసులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది? ఈరోజు మీడియాని ఎందుకు అండదక్కాలని పరిస్థితి అంటే ఏమంటారు?
వాస్తవానికి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ అనే వ్యక్తిని చాలా ఘాటుగా అతను చేసే అరాచకాలు, అతను చేసే దోపిడీల పట్ల దాదాపు రెండు సంవత్సరాల నుంచి ప్రజాకోర్టు అనే మీడియా ద్వారా నేను ఆయన క్వశ్చన్ చేస్తూనే ఉన్నాను, విమర్శలు చేస్తూనే ఉన్నాను. ఆయన చేసే అరాచకాలు ఎప్పటికప్పుడు ప్రజలకి, వైసీపీ నాయకులకి అందరికీ తెలియపరుస్తూనే ఉన్నా. ఈ కోవలేనే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సొంత కజిన్ బ్రదర్ అయ్యే దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి చేసే ఆగడాలు, అరాచకాలను కూడా ఎండగడుతూనే ఉన్నాం. పాలడుగు దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి ఒక పోలీస్ స్టేషన్ సాక్షిగా ఒక ఫ్యామిలీని ఆడ మగ తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టు పోలీస్ స్టేషన్ సాక్షాత్ పోలీసులు కాపాడాల్సిన పోలీసుల స్టేషన్లోనే కొడితే ఆ కుటుంబానికి నేను అండగా వారి కోసం పెట్రోల్ పట్టుకొని ధర్నా చేశా. ఎందుకు ఆ ఫ్యామిలీని కొట్టారు, ఎందుకు కొట్టాల్సి వచ్చింది? మనకు రక్షణ కోసం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతాం, అటువంటిది పోలీస్ స్టేషన్లోనే మీరు అధికారాన్ని మీ అన్నయ్య కృష్ణప్రసాద్ అండ చూసుకొని ఒక ఫ్యామిలీని చితకబాదారని చెప్పి పెట్రోల్ పట్టుకొని వాళ్ళ కోసం వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడిన దాని మీద ఏ తప్పు చేయకుండా నా మీద పది కేసులు పెట్టి ఇరవై ఒక్క రోజులు జైలు శిక్ష వేసేలాగా వసంత వెంకటకృష్ణ ప్రసాద్ చేశాడు. మరి ఆ కేసులు ఏంటో కూడా నాకు తెలియదు. కేవలం ఒక పేద కుటుంబానికి అండగా నిలబడినందుకు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ అనే వ్యక్తి చేసే అరాచకాలని, బూడిదలో దోసుకునే ఈ అరాచకాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద మనం మీడియా ద్వారా, అంటే ఇప్పుడు మీడియా అన్నప్పుడు ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేసే రైట్ మనకు ఉంటుంది, అది మన హక్కు, రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కు. మరి మన మీడియా ఉందే ఎందుకు కదా, మనం క్వశ్చన్ చేయకుండా వాళ్ళు చేసే అరాచకాలన్నీ మనం ఎండగట్టకుండా ప్రజలకు వాస్తవాలు తెలియజేయకుండా మనం మౌనంగా ఉంటే మన మీడియా ఎందుకు అలాంటప్పుడు? సో అలా నేను చేశానని చెప్పి నా మీద పది కేసులు పెట్టి ఇరవై ఒక్క రోజులు జైలు పాలు చేశారు. వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఇప్పుడు మొన్నటిదాకా వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి భిక్ష, ఆయన ప్రేమ, ఆయన జాలి చూపితే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వైసీపీ మైలవరం నుంచి ఇక్కడ బరిలో నిలిపితే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూసి, జగన్మోహన్ రెడ్డి గారి జెండా చూసి మైలవరం నియోజకవర్గ ప్రజలు హక్కున చేర్చుకొని నందిగామలో గెలవైనటువంటి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ని మైలవరం ప్రజలు భుజాన మోసి గెలిపించారు. ఆయన గెలిచే సత్తా ఉంటే నందిగామలోనే గెలుస్తాడు రెండు సార్లు. దేవినేని ఉమాను ఓడించటం వాడు ఆయన యొక్క అదేది అంటారు కదా, నాకు దేవినేని ఉమాను ఓడించడమే నాకు కావాల్సింది, నాకు చాలా ఇంపార్టెంట్, నాకు ప్రెస్టేజ్ ఇష్యూ అని చెప్పి అని జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ మీద పడితే ఆయన వెనక ముందు ఆలోచించకుండా పార్టీ సింబల్ మీద మైలవరం ప్రజలు హక్కున చేర్చుకుని గెలిపించారు. వసంత వెంకట కృష్ణ ప్రసాద్ అనే వ్యక్తి మైలవరంలో గెలవటానికి ప్రధాన కారణం జోగి రమేష్ గారు. ఎందుకంటే జోగి రమేష్ గారి దయ, జోగి రమేష్ గారి భిక్ష వల్లే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గెలిచాడు. ఎందుకంటే అప్పటిదాకా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి జోగి రమేష్ గారు. నాలుగేళ్లు నాలుగున్నరేళ్లు కష్టపడి మైలవరం నియోజకవర్గం రాత్రనక రేయనక ఎండనక లెక్క చేయకుండా కార్యకర్తలందరినీ కూడగొట్టుకొని నాయకత్వాన్ని బలపరిచి పార్టీని బలోపేతం చేసి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు పెడన వెళ్ళు అని చెప్తే ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా జోగి రమేష్ గారు పెడలను వెళ్ళి పెడనలో గెలిచాడు. మరి అప్పటిదాకా ఇక్కడ నాలుగున్నర ఏళ్ళు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి జోగి రమేష్ గారు ఏర్పరచుకున్న నాయకత్వమే, ఆ పార్టీని బలోపేతం చేసిన కృషి, ఆ ఇది మీదే కృష్ణప్రసాద్ అనే వ్యక్తి గెలిచాడు. జోగి రమేష్ గారి దయ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి భిక్షతో దేవినేని ఉమా మీద ఓడించాలనే నీ యొక్క కోరిక బలంగా నెరవేరింది. మరి అలాంటిది ఈరోజు పట్టుమని ఐదేళ్లు ఒక పార్టీలో ఉండలేని ఈ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఈరోజు జోగి రమేష్ గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లి సొంత వేరే పార్టీలోకి వెళ్తే ఎట్లా ఉంటుంది అంటే, ఇక్కడ మైలవరం ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ? ఇక్కడ బూడిద మీద, ఇసుక మీద, మట్టి మీద రకరకాల దోపిడీ చేసుకుని దాదాపు పదకొండు పదకొండు వందల కోట్లు నువ్వు అక్రమంగా సంపాదించావని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇది నేనన్న మాట కాదు, ప్రతిపక్షం వాళ్ళు బలంగా ఆరోపిస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు టీడీపీలో వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పరిస్థితి ఎలా ఉందంటే, ఇటు చూస్తే వైసీపీ నాయకుల్ని కార్యకర్తల్ని మోసం చేశాడు, నమ్మించి నయవంచన చేశాడు. మరోపక్క ఒక బీసీ నాయకుడు రాష్ట్ర మంత్రివర్యులు జోగి రమేష్ గారి మీద బురద జల్లారు. మైలవరం మొత్తం జోగి రమేష్ గారి క్యాడరే. కానీ జోగి రమేష్ గారు ఎవరికి పని చేయమని చెప్తే వాళ్ళకి పని చేస్తారు. ఇప్పుడు ఇదే కృష్ణప్రసాద్ ఈ రకంగా వైసీపీ వాళ్ళ మోసం చేసి టీడీపీలోకి వెళ్ళాడు. ఇప్పుడు టీడీపీలో పరిస్థితి ఎట్లా ఉంది? ఈయన గారు చేసిన రెండు విషయాలు మీకు చెప్తాను. ఉమాని జైల్లో పెట్టించాడు. దళిత కులాన్ని వాడుకొని దళిత కులాల చేత అక్రమ కేసులు పెట్టించి దేవినేని ఉమాతో ఉమాని జైలుకి పంపించాడు. మైలవరం నుంచి ఇబ్రాహీంపట్నం వరకు ఎక్కడ చూసుకున్నా టీడీపీ వాళ్ళ మీద కొన్ని వందల కేసులు పెట్టాడు. మహిళలను లేదు, ఎక్కడ చూసినా ఈ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ అండ చూసుకొని పాలడుగు దుర్గా ప్రసాద్ అనే ఈ వ్యక్తి ఉంటాడు. అతను చేసిన అరాచకాలు, రౌడీయిజం. వాస్తవానికి మైలవరంలో రాజకీయాలు స్నేహపూర్వకంగా ఉండేవండి చాలా. ఎందుకంటే ఫ్రెండ్షిప్ చేసుకుంటా బాబాయ్ తమ్ముడు అనుకుంటా రాజకీయాలు చేసుకునేవాడు. ఎప్పుడైతే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఇక్కడ అడుగు పెట్టాడో రాజకీయాలు కాస్త ఒకరినొకరు చంపుకొని కొట్లాడుకునే పరిస్థితికి ఈ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ వచ్చాడు, ఆయన ద్వారా వచ్చింది. ఇప్పుడు ఏదేమైనా కూడా ఆయన టీడీపీలోకి వెళ్ళాడు. ఏది వైసీపీ వాళ్ళని మోసం చేసి, జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి, నా బాట రాజశేఖర రెడ్డి గారి మాట, నా మాట జగన్మోహన్ రెడ్డి గారి మాట రెండు ఒకటే అని చెప్పి అనుకుంటే ప్రజలందరూ, మైలవరం ప్రజలందరూ ఈయనకు విలువలు ఉన్నాయి, విశ్వసనీయత ఉంది, పార్టీ పట్ల కమిట్మెంట్ ఉందని అనుకున్నారు తప్ప పట్టుమని ఐదేళ్లు ఈ పార్టీ కాదు, ఇప్పుడు తెలుగుదేశంలో కూడా ఉండలేడు ఆయన. ఎందుకంటే ఆయన క్యారెక్టర్ ఏంటంటే పాము తన గుడ్లను తానే తింటుంది అన్నట్టు ఆయన కోసం పనిచేసిన వాళ్ళనే, ఆయన భుజాన్ని ఎత్తుకున్న వాళ్ళనే పాతాళానికి తొక్కే క్యారెక్టర్ వసంత వెంకటకృష్ణ ప్రసాద్. ఇప్పుడు టీడీపీలోకి వచ్చాడు. అధికారికంగా టీడీపీ వాళ్ళు ఎక్కడా ప్రకటన చేయలే. మరోపక్క దేవినేని ఉమ ఆయన ప్రచారం గట్టిగా చేసుకుంటున్నాడు, మరోపక్క బొమ్మసాని సుబ్బారావు ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు. ఈయన ఎక్కడికక్కడ ప్రలోభాలు పెట్టేసేసి కృష్ణప్రసాద్ తన వైపు తిప్పుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ కృష్ణప్రసాద్కి టీడీపీలో చోటు లేదు. ఒకవేళ టీడీపీలో టీడీపీ క్యాడర్ యొక్క కర్మగాలి చంద్రబాబు గనక కృష్ణప్రసాద్ని ఎమ్మెల్యే క్యాండిడేట్కి మైలవరంలో పోటీలో పెడితే మా వైసీపీ వాళ్ళు హ్యాపీగా ఆరాంగా ఇలా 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 కూర్చుంటారు. ఎందుకంటే టీడీపీ వాళ్ళే ఓడిస్తారు. ఎందుకంటే వందల కేసులు పెట్టాడు మైలవరం నుంచి ఇబ్రాహీంపట్నం దాకా, కసిగా ఉన్నారు అంతా దేవినేని. టీడీపీలో ఉన్న వాళ్ళంతా దేవినేని క్యాడరే, దేవినేని ఏది చెప్తే అది చేస్తారు. ఒకవేళ చంద్రబాబు గారి దురదృష్టం కొద్దీ మైలవరం నుంచి టీడీపీ అభ్యర్థిగా కృష్ణప్రసాద్ని బరిలో దింపితే మాకు గెలుపు సునాయాసం, మా కృష్ణప్రసాదే రావాలి ఇక్కడికి.
అంటే ఒక ఒక జర్నలిస్ట్గా ఇక్కడ మహిళలకు సంబంధించి మీ సొంత ప్రదేశం కూడా ఇక్కడ విశ్లేషణ గురించి ఏం చెప్తారు?
కృష్ణ
ఒక జర్నలిస్ట్గా కానీ అటు సామాన్యుడు తిరుపతిరావు గారికి టికెట్ ఇచ్చారు, ఇటు ఆర్థిక పరంగా కానీ అంటే రాజకీయ పరంగా అను అనుభవం ఉన్న వ్యక్తులు వసంత కృష్ణ ప్రసాద్ కానీ ఉమా గారు కానీ, మరి పోటీ ఎలా ఉంటుంది ఇక్కడ తిరుపతిరావు గారి గురించి ఏం చెప్తారు?
తిరుపతిరావు గారి గెలుపు ఆల్రెడీ అందరం చూసేసాం. మొన్న జరిగిన భారీ ర్యాలీ మైలవరంలో నూతన కార్యాలయానికి ఇబ్రాహీంపట్నం నుంచి ర్యాలీ పెడితే సుమారు ఒక మన కారులో వెళ్తే ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోతాం. అటువంటిది ఐదున్నర గంటలు పట్టింది ఇబ్రాహీంపట్నం నుంచి మైలవరం ఆఫీస్ కార్యాలయం ఓపెనింగ్కి ఐదు గంటలు పట్టింది. ఇది ఆఫీస్ కార్యాలయ ఓపెనింగ్ ప్రోగ్రామ్ లాగా లేదు. సర్నాల తిరుపతిరావు యొక్క భారీ గెలుపుతో ఒక విజయోత్సవ ర్యాలీ ఎలా అయితే చేస్తారో ఆ విజయోత్సవ ర్యాలీ లాగా మాకైతే కనపడిపోయింది. పేద పేదవాడికి పెత్తందారికి మధ్య ఏదైతే జగన్ గారు ఒక నినాదం తీసుకొచ్చారో ఆ నినాదాన్ని ఇక్కడ మైలవరంలో అమలుపరిచాడు. డౌటే లేదు, పేదవాడు, బీసీ నాయకుడు, బీసీ సంబంధించినటువంటి వ్యక్తి సర్నాల తిరుపతిరావు యొక్క గెలుపు అనేది డిసైడ్ అయిపోయింది, అందులో డౌటే లేదు. కృష్ణప్రసాదే కనుక పోటీలో ఉంటే మైలవరం ప్రజలు రాజకీయ సమాధి కడతారు వసంత వెంకట కృష్ణప్రసాద్.
అంటే అన్ని సర్వేలు కూడా ysrcp అధికారంలోకి వస్తాయంటూ కూడా ఈరోజు అన్ని ప్రసారాలు జరుగుతున్నాయి. ఒక జర్నలిస్ట్గా మీరేం చెప్తారు? మీ యొక్క ఆలోచన విధానం కానీ మీ యొక్క జర్నలిస్ట్ అనుభవం ఏం చెప్తారు రాష్ట్ర వ్యాప్తంగా?
వాస్తవానికి ఆయన ఎన్నో పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమాలు ఎన్నో పథకాలు. జగన్మోహన్ రెడ్డి గారికి అదే ప్రతిపక్షాలు అంటున్నటువంటి మాట ఏంటంటే రాజధాని కట్టలేదు అని ఒకటి, అదొక్కటి పక్కన పెట్టేస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడికి ఇప్పుడు ఒక చిన్న గుడిసె లేనివాడు కూడా ఒక చిన్న ఒక సెంటు స్థలం ఉంటే బాగుంటుంది అనుకుంటాడు. ఒక చిన్న ఒక నలభై ఎనిమిది గజాలు కాదు కదా, ఒక ఇరవై గజాల స్థలం లేనివాడు కూడా ఒక నలభై ఎనిమిది గజాలు ఒక సెంటు స్థలం ఉంటే నాకు అదే సంతోషం అనుకుంటారు. ఆ ఇచ్చేవాడు కూడా ఉండాలిగా, ఆ ఇచ్చిన వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు.
అదేవిధంగా మా పిల్లలు చక్కగా చదువుకోవాలి, మా పిల్లలు చక్కగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేయాలి అని ఆ చదివించేవాడు కూడా ఉండాలిగా. ఆ చదివించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు పిల్లలకు నాడు నేడు స్కూల్స్ జరుగుతున్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఎంతోమంది పిల్లలు చదువుకుంటున్నారు. కేవలం ప్రతిపక్షాలలో రాజధాని ఒక్కటే పెడితే మిగతా అంతా ఆంధ్ర రాష్ట్రంలో బ్రహ్మాండమైన అభివృద్ధి ఉంది, అందులో డౌటే లేదు. నూట డెబ్బై ఐదు why not one seventy five నినాదం ఏదైతే ఉందో దానికి తూచా తప్పకుండా తప్పకుండా మరలా రెండోసారి కూడా వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వస్తుంది. ఇది మేమంటున్నటువంటి మాట కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు తీసుకున్నటువంటి ప్రజలు, అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్కరు ఆయనే చెప్తున్నాడు, నా వల్ల మంచి జరిగితే మీరు ఓటు వేయండి, లేదంటే ఓటు వేయొద్దని ఆయన ధైర్యంగా చెప్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఆయన వల్ల లబ్ధి చేకూరిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? సుమారుగా నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది ఉంటే దాంట్లో ఎంతమంది లబ్ధి పొంది ఉంటారు? పార్టీలకు అతీతంగా టీడీపీ వాళ్ళకు కూడా పథకాలు ఇచ్చారు. మరి పథకాలు తీసుకున్న వ్యక్తికి కృతజ్ఞత ఉంటుందిగా, కృతజ్ఞత చూపించుకోవాలని ఉంటుందిగా. డెఫినెట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి అధికారంలోకి వస్తాడు. మైలవరంలో సర్నాల తిరుపతిరావుని గెలిపిస్తాం. గెలిపించడం అంటే మళ్ళీ మామూలు మెజారిటీ కాదు, దాదాపు నలభై వేల మెజారిటీ పైచిలకే గెలిపిస్తాం. ఈ పెత్తందాడు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ రాజకీయం సమాధి చేసి మైలవరం వైపు తిరగకుండా చేసే బాధ్యత మాది.
ఫైనల్గా చెప్పండి సార్, ఇప్పుడు టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి, బీజేపీ కూడా పొత్తులో భాగంగా వస్తుందంటూ ప్రచారం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అందరూ కలిసి జగన్మోహన్ ఓడించారు, ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుందంటూ కొంతమంది విశ్లేషిస్తున్నారు. మరి మీ ఒక జర్నలిస్ట్ మీరేం చెప్తారు?
వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు వన్ సైడ్గా పోటీలో ఉంటే చాలా బాగుండేదేమో. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు దాదాపు పదేళ్ళు అవుతుంది రాజకీయాల్లోకి వచ్చి. పదేళ్లలో కనీసం ఒక ఎమ్మెల్యేని గెలిపించుకొని ఆ గెలిపించుకున్న ఎమ్మెల్యేని కూడా పార్టీలో కాపాడలేకపోయాడు. ఎక్కడ లోపం జరుగుతుంది అనేది ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి. నేను వాళ్ళ టీడీపీతో పొత్తులో ఉండటం ఖాయం మంచిదేనా అనేది ఆయన ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సరే, పొత్తులో పెట్టుకున్నాం, మేమందరం పవన్ కళ్యాణ్ గారికి ఒక డెబ్బై ఎనభై సీట్లు వస్తాయేమోనని మేము అనుకున్నాం. మరి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వటం ఏంటి? ఇరవై నాలుగు సీట్లు అంటే ఎందుకు? అదేదో నువ్వే సింగిల్గా పోటీ చేసుకుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నీ ఎమ్మెల్యే నీ మనుషుల్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీలో నిలబెట్టుకుంటావుగా. గెలవనే గెలవపోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేన నుంచి నా మనుషులు ఉండారని చెప్పుకుంటారుగా. మరి ఈ టీడీపీతో పొత్తు ఉండటం అనేది సరిగ్గా వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరో పక్క బీజేపీ అంటారు, నాకు అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఓ పక్క వైఎస్ఆర్సీపీకి ఏ పార్టీతో పొత్తు లేదు, మరి ఆయన సింహం సింగిల్గానే వస్తుంది. మరి వీళ్ళందరూ పొత్తులు ఎందుకు పెట్టుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. మరి ఏదేమైనా చూద్దాం, ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరికి ఓటు వేయాలి, ఎవరిని ఇంటికి పంపించాలి, ఎవరికి బుద్ధి చెప్పాలి, ఎవరిని అధికారంలో కూర్చోబెట్టాలి అనేది డెఫినెట్గా ప్రజలైతే ఒక క్లారిటీతో ఉన్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.